మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
వైసీపీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddyకి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. రేపు కౌంటింగ్ కేంద్రాల వద్దకు వెళ్లొద్దని ఆదేశించింది. ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్టు నుంచి మినహాయింపు ఇస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును టీడీపీ ఏజెంట్ శేషగిరిరావు సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. పిన్నెల్లి నుంచి తనకు ప్రాణహాని ఉందని పిటిషన్లో శేషగిరిరావు పేర్కొన్నారు. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయగా ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు వెకేషన్ బెంచ్ విచారణ జరిపింది. ఈ నెల ఆరవ తేదీన ఈవీఎం ధ్వంసం కేసుపై హైకోర్టులో సమగ్ర విచారణ జరిపి కేసు ముగించాలని సుప్రీంకోర్టు ఉత్తర్వులిచ్చింది. అయితే జూన్ ఆరు వరకు పిన్నెల్లిని అరెస్టు చేయవద్దన్న ఉత్తర్వులను సుప్రీంకోర్టు తప్పుబట్టింది. హైకోర్టు ఇచ్చిన మధ్యంతర రక్షణపై స్టే ఇవ్వకపోతే న్యాయ వ్యవస్థను హేళన చేసినట్టేనని సుప్రీంకోర్టు పేర్కొంది. విచారణ సమయంలో న్యాయమూర్తులకు పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేసిన వీడియోను పిటిషనర్ తరపు న్యాయవాదులు చూపించారు. అయితే ఆ వీడియోలో ఉన్నది ఎవరో తెలియదు, ఇది అధికారిక వీడియో కాదని పిన్నెల్లి తరపున న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీనికి స్పందించిన బెంచ్ అక్కడ ఫోటోలు కూడా ఉన్నాయని తెలిపింది. నిందితుడు pinnelli ramakrishna reddy కౌంటింగ్ స్టేషన్లోకి ప్రవేశించకుండా నిషేధం విధిస్తున్నామని, జూన్ ఆరున లిస్టైన ఈ పెండింగ్ కేసుపై హైకోర్టు పిటిషన్ను త్వరగా విచారణ ముగించాలని గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల అంశంతో ప్రభావితం కాకుండా కేసులోని మెరిట్స్ ప్రకారం విచారణ జరపాలని హైకోర్టుకు సుప్రీంకోర్టు సూచించింది.